హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు మన ఛానల్లో వచ్చేసరికి ఆవిరి కుడుము అనమాట. పాతకాలం పద్ధతులు అయితే ఈ విధంగా చేసుకునేవాళ్ళు. పెద్దవాళ్ళు ఈ విధంగా తినడం వల్ల అయితే కనుక నడువు నొప్పి అనేది అయితే మనకైతే కనుక దరిదాపుల్లోకి వచ్చేది కాదంట. సో అది ఎలా తయారు చేసేసుకుంటామో, పాతకాలంలో ఎలా తయారు చేసేవాళ్ళు ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఆవిరి కుడుము, నెయ్యి, బెల్లం కనిపిస్తున్నాయి కదా. ఇది తింటే చాలా అంత బలం. దాని ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా అయితే పప్పుని ఒక 6 అవర్స్ అయితే నానబెట్టేసుకున్నానండి. నానబెట్టుకుని ఇలా అయితే వాష్ చేసేసుకున్నాను. ఇలా నీట్గా వాష్ చేసేసుకున్న తర్వాత కొంచెం పొట్టు అయితే అక్కడక్కడ కనిపిస్తుంది చూసారా, అలా కావాలనే ఉంచానండి. ఎందుకంటే పొట్టులో కూడా కొంచెం బలం అయితే దాగుంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అలా ఉంచేసి ఇదిగోండి పప్పునైతే కనుక మిక్సీ అయితే చేసేస్తున్నాను అనమాట. మనమైతే వాష్ చేసుకుని ఉంచుకున్న పప్పుని, ముందుగానే వాష్ చేసుకుని ఉంచుకున్న పప్పునైతే కనుక మిక్సీ పట్టేస్తున్నాను. ఈ విధంగా మిక్సీని ఎలా వేసుకోవాలంటే ఇడ్లీ పిండిలా కాకుండా కొంచెం గట్టిగా అయితే రుబ్బుకోవాలన్నమాట. ఎందుకంటే అప్పటికప్పుడు మనం వేసేస్తాం, దీంట్లో రవ్వ కూడా యాడ్ చేయం కాబట్టి ఈ పిండిని అయితే కనుక కొంచెం గట్టిగా రుబ్బుకుంటే మనకైతే కనుక సరైన విధంగా అయితే ఆవిరి కుడుము అయితే రావడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇలా టేస్టీగా రావాలి అని చెప్పేసి నేనైతే ఈ విధంగా అయితే మిక్సీ వేసేసుకుంటున్నానండి. ఇది కొంచెం చూడండి, మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇలా మిక్సీ వేసేసుకున్న తర్వాత మనకైతే కనుక మిక్సీ అయిపోయిన తర్వాత ఇదిగోండి పిండి అయితే ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. సో దీన్ని అయితే కనుక నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఒక బౌల్లోకి తీసుకుని ఆవిరి కుడుము వేయడం కోసం అయితే వేరొక బౌల్ తీసుకుని దాంట్లో అయితే సరిపడా వాటర్ అయితే పోసాను అనమాట. ఇడ్లీకి ఎలా అయితే మనం ఉడకబెట్టుకోవడానికి సిద్ధంగా చేసుకుంటామో అలా విధంగా వాటర్ అయితే తీసుకుని వేరొక కుండలో అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ ముందుగా తీసుకున్న పిండిలోని రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని ఈ కుండ మీద అయితే కనుక క్లాత్తో అయితే కడుతున్నాను అనమాట. ఇదిగోండి రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసేసి ఈ వాటర్ తీసుకున్న కుండలో అయితే కనుక ఒక క్లాత్తో అయితే కడుతున్నానండి. క్లాత్తో ఎందుకు కడుతున్నాను అంటే పాతకాలంలో అయితే ఇలా క్లాత్ కట్టే ఇట్లా ఆవిరి కుడుము అయితే వేసేవారనమాట. ఈ విధంగా వేయడం వల్ల నడుము నొప్పి ఉండదు. అలాగే పొద్దున్నే 5 గంటలకల్లా దీన్ని తినేస్తే నెయ్యి బెల్లం వేసుకుని దీన్ని తింటే చాలా అంత బలం ఉంటుంది కాబట్టి పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా ఫాలో అయ్యేవాళ్ళు. సో టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేనైతే వేసాను, ఇప్పుడే కాదు చాలాసార్లు వేసాను. మీకు కూడా ఇది యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేయడం అయితే జరిగిందన్నమాట. టేస్టీ అయితే చాలా బాగుంది. పెద్దవాళ్ళు అయితే ఈ విధంగా తినడం వల్లే వాళ్ళైతే ఇంత కండపుష్టిగా బలంగా ఉన్నారేమో మేబీ అనిపించింది నాకైతే కనుక. సో ఈ విధంగా అయితే నేనైతే కనుక దాన్ని వేసేస్తున్నానండి. ఇదిగోండి ఒక అచ్చులాగా అయితే వేస్తున్నాను అనమాట. ఆ కుండ మీద పెట్టేసి ఒక థ్రెడ్తో అయితే కనుక నేను కట్టేశాను. అలా కట్టేసిన తర్వాత ఇదిగోండి ఆవిరి కుడుము అయితే ఈ విధంగా వేసేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు అయితే స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. ఒక 15 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకుని ఉడికించేసుకుంటే సేమ్ ఇడ్లీ ప్రాసెస్ లాగానే 15 or 20 minutes అయితే ఉడకబెట్టేసేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా 5 o'clock అయితే దీన్ని తినేసేయాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి. ఈ రోజు నైట్ కనుక మనం వేసుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock అయితే కనుక దీన్ని ఓపెన్ చేసుకుని తినాలన్నమాట. సో అదే విధంగా నేనైతే ప్రాసెస్ అయితే చేస్తాను. ఇదిగోండి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కనుక ఈ విధంగా అయితే వచ్చేసింది అనమాట. ఉడికింది. నెయ్యి అయితే తీసుకున్నాను. అలాగే ఒక ప్లేట్లో వచ్చేసరికి బెల్లం కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఉడికిన ఆవిరి కుడుమునైతే నేనైతే గరిటెతో తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసానండి. సో ఈ విధంగా వేసేసుకుని నెయ్యి కూడా యాడ్ చేసేసుకుని ఈ విధంగా వేసుకున్న తర్వాత నెయ్యి యాడ్ చేసేసుకుని ఈ విధంగా తింటే మనకి చాలా అంత బలమాట. సో నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye.